అన్నమయ్య జిల్లా మైసూరవారిపల్లి గ్రామ సభకు హాజరయ్యారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. రైల్వే కోడూరు నియోజకవర్గం గ్రామ సభలో పవన్ పాల్గొన్నారు. తిరుపతి విమానాశ్రయానికి చేరుకున్న పవన్ కు కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఏపీ వ్యాప్తంగా ఇవాళ గ్రామ సభలు నిర్వహిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. 13,326 పంచాయతీలలో గ్రామ సభలకు ఏర్పాట్లు చేసింది. 4,500 కోట్ల రూపాయలతో చేపట్టే 87 రకాల ఉపాధి హామీ పథకం పనులపై ఇందులో తీర్మానం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం పిలుపునిచ్చింది. గ్రామానికి అవసరమైన పనుల్ని చర్చించి తీర్మానించేందుకు గ్రామస్తులు అందరూ తరలిరావాలని కోరింది. రైట్, మనం అక్కడికి చేరుకున్న తర్వాత కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. సభ మీద ఒక్కసారి మనం చూస్తున్నాం, గ్రామ సభ తీర్మానాలు ప్రవేశపెడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
తర్వాత మన గ్రామ పంచాయతీ రోడ్లకు సంబంధించి మన గ్రామ పంచాయతీల్లో అక్కడక్కడ మిగిలిపోయిన చోట్ల 22 రకాల సిమెంట్ రోడ్లను 3 కిలోమీటర్ల పొడవు నిర్మించుకున్నటకు మేము ఈ గ్రామ సభ ద్వారా మీ ఆమోదం కోరుచున్నాము. అదేవిధంగా మైసూవారిపల్లి పంచాయతీలు ఎక్కువగా ఉన్న వ్యవసాయ రైతులు అరటి, బొప్పాయి మరియు మామిడి పండుతాయి కాబట్టి వాటిని నిలువ చేసుకుని మనం మార్కెటింగ్ చేసుకోవడానికి ఒక కోల్డ్ స్టోరేజ్ యూనిట్ నిర్మించుటకు మన జిల్లా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారి ద్వారా మన ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడానికి మీ ఆమోదం కోరుచున్నాము. అదేవిధంగా మన మైసూవారిపల్లి మరియు శాంతినగరు మన రెండు గ్రామాలకి గ్రామ చివరన ఆనుకుని ఉన్న గుంజన ఏరు వెళ్తా ఉంది. ఆ గుంజన ఏరు వెళ్ళినప్పుడు ప్రమాదం లేకుండా రక్షిత మంచినీటి కూడా ప్రొటెక్షన్ వాళ్ళు మనం నిర్మించుకోవడానికి మీ గ్రామ సభ ఆమోదం మేము కోరుచున్నాము. తర్వాత మన శ్రీయుత ఇందాక మనం చెప్పుకున్నాము, మన గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారు మన మైసూరారుపల్లి సందర్శించినప్పుడు ఒక వారం రోజుల క్రితము మనకు శాంతినగర్ నందు ఒక drinking water RO plant, mineral water ప్లాంట్ను మంజూరుకు డిస్టిక్ మినరల్ ఫండ్ నుంచి 10 లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అది కూడా మనం నిర్మించుకోవడానికి మన గ్రామ సభ ద్వారా ఆమోదం కోరుచున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మనకు ఈ అరటి, బొప్పాయి, మామిడి పంటలు మనం పండించేటప్పుడు ఈ అరటి అనేది మనకి ఇక్కడ రబీ పంటగా ఉన్నది. దానివల్ల మనకి ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించి గాలి, వాన, తుఫాన్లు వచ్చినప్పుడు ఈ అరటి పంట పడిపోవడం జరుగుతుంది. దాని డ్యామేజ్ మన పంట నష్ట పరిహారం అనేది ఇన్సూరెన్స్ తక్కువగా ఈ రబీ పంట.